ఈ సమయమును బట్టే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించమని చెప్పెను. అక్కడ ఎంత కాన్ఫిడెంట్గా అంటారు, నువ్వు సహాయం చేయకపోతే ఎస్తేరు, నువ్వు నిలబడకపోతే యూదులకు వేరే దిక్కు నుంచి సహాయం వస్తుంది. ఆయన నమ్ముకున్న బిడ్డలను దేవుడు ఏ యొక్క సమస్య వచ్చినా కూడా విడిచిపెట్టడండి. ఈ లోకం అనుకుంటుంది, అయ్యో ఇంకా వారి ఇంకా అయిపోయింది వారి పని, ఇంకా అదే వారి యొక్క చివరిది, ఇంకా అదే, ఇంకా ఆ సమస్యల నుంచి వారి తరతరాలు, వారి ఇంకా వారి కుటుంబం, వారి జీవితాలు బయటకు రాలేవు అనుకుంటారు. కానీ దేవుడిని నమ్ముకున్నారు కాబట్టి మనల్ని దేవుడు ఆ యొక్క సమస్య నుంచి, ఆ యొక్క ఊబి నుంచి, ఆ యొక్క బాధ నుంచి దేవుడు బయటికి తీసుకొస్తారు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎలా అయితే మొర్దెకై ధైర్యంతో నువ్వు నిలబడకపోతే యూదులందరి కోసం దేవుడు ఏ దిక్కు నుంచైనా సహాయం పొందగలరు, సహాయం చేయగలరు అన్న విశ్వాసంతో నువ్వు ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా కార్యాన్ని చేసి చూపిస్తారు.